Ananthapuram జిల్లా వ్యాప్తంగా పెట్రోల్ బంకులపై విజిలెన్స్ అధికారులు దాడులకు దిగారు. జిల్లాలో మొత్తం 8 పెట్రోల్ బంకులపై సోదాలు చేయగా 3 బంకులు సీజ్ చేశారు. ananthapuram శివార్లో సోమలదొడ్డి వద్ద ఉన్న విజయలక్ష్మి ఆటో కేర్, ఆత్మకూరు మండలం సనపలోని ఎస్పీ అండ్ సన్స్, ananthapuramలో విజయ ఫిల్లింగ్ స్టేషన్లు సీజ్ చేసినట్టుగా అడిషనల్ ఎస్పీ ప్రసాద్ స్పష్టం చేశారు. విజయలక్ష్మి ఆటో కేర్లో మదర్ బోర్డు ట్యాంపరింగ్ చేయగా 2 చోట్ల ఒకే కంపెనీకి చెందిన డిస్పెన్సింగ్ యూనిట్ అమర్చినట్టు గుర్తించారు. ఇలా లీటర్కు 60 నుంచి 100 ml వరకు ప్రజలు మోసగిస్తున్నారని అడిషనల్ ఎస్పీ ప్రసాద్ వెల్లడించారు.
ఈ క్యాప్ లోపల ఉండేది బోర్డు, ఇది ఈ బోర్డు ఉంటుంది. దేనికైనా వాడు సెట్ చేసుకుంటాడు. 60 ml తక్కువ పోయాలన్నా, 20 ml తక్కువ పోయాలన్నా.
ఏం మోసం జరుగుతుంది అనేది నేను మీకు వార్త.
సార్ కొద్ది క్లోజ్ సార్, రెండు సార్ ప్లీజ్.
రెండు పక్క పక్క ఇచ్చిందేమో టోక్యో కంపెనీలో కింది భాగంలో దీని మీద ఏమీ లేదు, కానీ ఇక్కడ ఒక చిప్ ఏర్పాటు చేశారు
సార్ రెండు దగ్గరగా పెట్టండి. రెండు దగ్గరగా, రెండు దగ్గర.
దగ్గర దగ్గర. ఇది ఇక్కడ ఏమీ లేదు, ఓకేనా? ఇది ఒక చిప్ ఏర్పాటు చేసినట్టుగా మీకు కనబడుతుంది కదా అందరికీ. ఒక చిప్ ఉంది, ఈ చిప్లో వైర్లు కూడా ఉన్నాయి. దీంట్లో ఎక్కడ వైర్లు కానీ చిప్ కానీ ఏదీ లేదు. ఇది ఓకేనా? ఇంకో ananthapuramలోను అటు సత్యసాయి జిల్లాలో కూడా మేము పెట్రోల్ బంక్ మీద తనిఖీ చేయడం జరిగింది. ఇందులో తనిఖీలో భాగంగా 3 పెట్రోల్ బంకుల్లో ట్యాంపరింగ్ చేసినట్టుగా మేము గుర్తించడం జరిగింది. ఆ 3 పెట్రోల్ బంకులు ఏంటంటే సోమలదొడ్డిలో ఉండే జయలక్ష్మి ఆటో కేర్ సెంటర్, అలాగే సనకలో ఉండే SP and sons petrol bunk, మళ్ళీ ఇప్పుడు మనం ఉన్న ఈ పెట్రోల్ బంకులో ఈ 3 అంటే విజయ ఆటో ఫిల్లింగ్ స్టేషన్, ఈ 3 కూడా ట్యాంపరింగ్ చేసినట్టుగా మాకు తనిఖీల్లో బయటపడింది. ఇందులో ట్యాంపరింగ్ చేసే విధానంలో ఎలా ఉందంటే జీవీఆర్ కంపెనీకి సంబంధించి దాంట్లో పై భాగంలో డిస్ప్లే బోర్డులో మదర్ బోర్డులో ఒక ఎలక్ట్రానిక్ చిప్ని ఇన్సర్ట్ చేయడం ద్వారా, ప్రోగ్రామ్ చేసిన ఒక చిప్ని ఇన్సర్ట్ చేయడం ద్వారా దాన్ని ట్యాంపరింగ్ చేయగలుగుతున్నారు. అదేవిధంగా టోక్యం కంపెనీ.